ప్రస్తుత ప్రభుత్వ పాలనలో జరుగుతున్న దాడులను నిరసిస్తూ మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో అసెంబ్లీ నుంచి వైఎస్ఆర్సీపీ సభ్యులు వాకౌట్. జిల్లా అధ్యక్షులు MLC Chandrasekhar Reddy, YSR Congress party జాతీయ అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచక పాలనపై అసెంబ్లీలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు నల్లకండువాలు ధరించి నిరసన తెలిపారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలకు అసెంబ్లీలోకి పోనివ్వకుండా పోలీసులు అడ్డుకోవడంతో పాటు వారి చేతిలో ఉన్న పేపర్లను లాక్కొని చించివేయటంతో జగన్మోహన్ రెడ్డి గట్టిగా స్పందించి పోలీసులను నిలదీసి హెచ్చరించడంతో అనుమతించారని ఎమ్మెల్సీ అన్నారు. గత నెలన్నరగా ఏపీలో హత్యలు, అఘాయిత్యాలు, దౌర్జన్యాలు పతాక స్థాయికి చేరటంతో ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలంటూ అసెంబ్లీలో నినాదాలు చేశారు. తెలుగుదేశం ప్రభుత్వం చేస్తున్న దాడులకు అడ్డుకట్ట వేయాలంటూ నిరసన తెలియజేశారు. అనంతరం వాకౌట్ చేసి బయటకు వచ్చేశారు.
మీకు ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ మీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
నశించాలి,
నశించాలి, నశించాలి, నశించాలి.